విశాఖ జిల్లా గాజువాక మండలం జీవీఎంసీ ఎనభై ఆరవ వార్డులో గల పారిశుద్ధ్య కార్మికులకు లీ ఫార్మా లిమిటెడ్ సంస్థ లీ ఫార్మా లిమిటెడ్ సంస్థ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి లీ ఫార్మా లిమిటెడ్ డైరెక్టర్ ఆళ్ల లీలారాణి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ మెగా మెడికల్ క్యాంప్స్ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ప్రజలు వారి ఆరోగ్యంపై శ్రద్ధ వహించే విధంగా ప్రోత్సహించడం, పరిసరాల పరిశుభ్రత ప్రాముఖ్యతను తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఇప్పటి వరకు గాజువాక నియోజకవర్గంలో పదిహేను వార్డులలో సుమారు ఏడు వందల మందికి పైగా పలు వైద్య పరీక్షలు చేసి మందులు అందించామని చెప్పారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత శుభ్రత, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి ఆరోగ్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని, ప్రతి ఒక్కరికి చిరుధాన్యాలతో తయారు చేసిన కొన్ని ఆహార పదార్థాలు అందజేశారు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే చిరుధాన్యాలను ప్రతి ఒక్కరూ వారి ఆహారంలో భాగం చేసుకోవాలని కోరారు. నేడు ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించడానికి అన్ని విధాలా సహకరించిన గాజువాక జోనల్ కమిషనర్ శేషాద్రిరావులకు, వార్డు కార్పొరేటర్ లేళ్ల కోటేశ్వరరావు, ఏఎంహెచ్ఓ డైరెక్టర్ కిరణ్ కుమార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. లీ ఫార్మా సంస్థ D G M Phanikumar, medical camp coordinator K Sarojini, పోషకాహార నిపుణులు K Madhuri, G N M C H Bhagyalatha, C O Umamaheswarlu ప్రసంగించి పారిశుద్ధ్య కార్మికులకు ఆరోగ్య సూచనలు చేశారు. పారిశుద్ధ్య కార్మికులు మాట్లాడుతూ తమ ఆరోగ్య భద్రతపై ఎంతో శ్రద్ధ తీసుకుని మెడికల్ క్యాంపు నిర్వహించిన లీ ఫార్మా సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఏరియా శానిటరీ ఇన్స్పెక్టర్ సంతోష్ అందరి చేత స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞను చేయించారు. లీ ఫార్మా సంస్థ వారు పారిశుద్ధ్య కార్మికులకు భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో లీ ఫార్మసీ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
ఆ, అల్లము ఏదైతే మనకి డైజెషన్కి అంటే జీర్ణశక్తికి కూడా పనికొచ్చే అన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. సో మీరు ఎవరైనా సరే రాగులు ఆ, రాగులు సోళ్ళు ఆ, అవి కాకుండా జొన్నలు ఇలాంటివి ఏమైనా మీరు తినేటప్పుడు కూడా మీరు ఓన్గా చేసుకున్నా సరే తర్వాత కూడా మీరు కంపల్సరీ వాటిని నానబెట్టుకుని మొలకెత్తినవే పౌడర్ చేసుకోండి. డైరెక్ట్గా వాటిని పౌడర్ చేసుకుని తినొద్దు. ఎందుకంటే దానివల్ల రావాల్సిన పోషకాల కంటే కూడా బాడీలో మన శరీరంలో ఉన్న పోషకాలు కూడా తీసుకోవాలి మనం. సో అందుకనే ప్రత్యేకంగా మనం ఈ పౌడర్ మీకు ఇస్తున్నాము. మీరు రోజు పొద్దున్నే ఎండాకాలం అయితే మజ్జిగలో కలుపుకుని జావలా అంబల్లా చేసుకుని మజ్జిగలో కలుపుకుని తాగండి. అదే చలికాలం అయితే మనం దాన్ని బెల్లం వేసుకుని వేడివేడిగా జావలా చేసుకుని తాగండి. సో దీంతో పాటు ఈ బిస్కెట్స్ కూడా ఇస్తున్నాము. ఇవి కూడా మనకి.
మిల్లెట్ పౌడర్తో తయారైన బిస్కెట్స్. సో ఇవి మీరు వాడుకోవచ్చు. అలాగే మీరు పనులు చేస్తున్నప్పుడు మీకు నొప్పులు కానీ అలాంటివి ఉన్నప్పుడు ఇది కంప్లీట్గా న్యాచురల్గా ఆయుర్వేదం ఫార్ములేషన్స్తో చేసిన మెడిసిన్ అనమాట. సో మీకు ఎక్కడెక్కడైతే నొప్పులు ఉంటాయో మీరు ఇది రాసుకోవచ్చు. దగ్గు, జలుబు వీటికి కూడా మనము ఇస్తున్నాం రెగ్యులర్గా. ఎవరికైనా ప్రాబ్లం ఉంటే మీరు వాడుకోండి. ఇది మీకు ఎక్కడైనా తలనొప్పి కానీ ఏదైనా ఉన్నా ఇవన్నీ కంప్లీట్గా మీకు ఆ, ఆయుర్వేదం మందులు అనమాట. జనరల్గా మనం ఇవి బయట వెబ్సైట్లో తర్వాత డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేస్తే ఇస్తాము. ఇక్కడ మనం ఏంటంటే పా- ఆ, ఈ పారిశుద్ధ్య కార్మికులకి అందరికీ అందజేయాలని చెప్పి మేము ఈ కిట్ మీకు ఇస్తున్నాము. సో మీరు అందరు చక్కగా టెస్టింగ్ చేయించుకుని కిట్ తీసుకుని హ్యాపీగా వెళ్ళండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే కంపల్సరీ చెప్పండి. తర్వాత మనకి ఇవాళ ఇక్కడ అవకాశం ఇచ్చినందుకు మెయిన్గా మన కార్పొరేటర్ లేరు కోటేశ్వరరావు గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.
ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనము లీ ఫార్మా లిమిటెడ్ ఒక సిఎస్ఆర్ ఇనిషియేటివ్ కింద ప్రాజెక్ట్ స్మూత్ వాక్ అనే ప్రాజెక్ట్ మనం ఇనిషియేట్ చేశాము. దీంట్లో మనం స్పెసిఫిక్గా మన పారిశుద్ధ్య కార్మికులకి న్యూట్రిషన్ ఫోకస్డ్ ఫిజికల్ ఎగ్జామినేషన్ అనే ఒక టెస్ట్లు చేస్తున్నామండి. ఆల్రెడీ మనము పదిహేను వార్డులు కంప్లీట్ చేసాము. అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్కి కార్మికులు టెస్టింగ్ చేసాము. ఇవాళ మనం జోన్ సిక్స్లో ఉన్న కూర్మాన్పాలెం వార్డ్ నెంబర్ ఎయిటీ సిక్స్కి ఇవాళ మనం ఇక్కడ పరీక్షలు చేస్తున్నాము. ఈ పరీక్షలు వచ్చేసి మనం ఫస్ట్ వాళ్ళ హైట్, వెయిట్, బాడీ కంపోజిషన్, తర్వాత బోన్ మినరల్ డెన్సిటీ అంటే వాళ్ళ ఎముకల పటుత్వం ఎలా ఉంది అనేది మనం ఇక్కడ ప్రత్యేకంగా చేస్తున్న టెస్ట్. దాంతోపాటు వాళ్ళ బాడీ కంపోజిషన్ అంటే వాళ్ళ బాడీలో ఫ్యాట్ ఎంత ఉంది, ఎంత పర్సంటేజ్ ఉంది, తర్వాత విసరల్ ఫ్యాట్ అంటే మన అవయవాల చుట్టూ ఫ్యాట్ ఎలా ఉంది, ఎలా ఎంత ఉంది అనేది కూడా ఈ టెస్ట్ ద్వారా మనకు తెలుస్తుంది. దాంతోపాటు వీళ్ళకి ర్యాండమ్ బ్లడ్ షుగర్, తర్వాత ఎనేమియా టెస్ట్ కూడా చేస్తున్నాం. సో వీటన్నిటిని టెస్ట్ అయిపోయిన తర్వాత వీళ్ళకి డాక్టర్ గారు ఉంటారండి. ఆయన వాళ్ళకున్న ప్రాబ్లం బట్టి వాళ్ళకి ఏం మెడికేషన్ కావాలో అది కూడా ప్రిస్క్రైబ్ చేస్తారు. ఆ మెడికేషన్స్ మనం ఇక్కడ ఫ్రీగా వాళ్ళకి అందజేస్తున్నాం. ఇక్కడ ఈ క్యాంప్ ఒక మన ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మనకి డాక్టర్స్తో పాటు న్యూట్రిషనిస్ట్ ఉంటున్నారు, అంటే డైటీషియన్స్. సో వీళ్ళకి వాళ్ళకున్న ప్రాబ్లంకి తగ్గట్టు వాళ్ళు డైట్ ఎలా తీసుకోవాలనేది కూడా ఇక్కడ మనం ప్రత్యేకంగా డైట్ ఫోకస్తో మనం ఇది చేస్తున్నాం. అంటే ఫుడ్ ద్వారా కూడా వాళ్ళకి ప్రివెంటివ్ హెల్త్ అనేది ఎట్లా ప్రమోట్ చేయాలనే దానికి మనం ఇక్కడ చేస్తున్నాం.
వీ- వీటన్నిటితో పాటు మనం పోషన్ కిట్స్ వీళ్ళకి అందజేస్తున్నాం. ఆల్మోస్ట్ వాళ్ళకి దాంట్లో మిల్లెట్ పౌడర్, మిల్లెట్ బిస్కెట్స్, తర్వాత వాళ్ళకి న్యాచురల్ పెయిన్ రిలీవింగ్ ఆయింట్మెంట్స్, ఇవన్నీ కూడా వీళ్ళకి ఫ్రీగా ఇస్తున్నాం. సో మన ప్రధానమంత్రి గారు మోడీ గారు సజెస్ట్ చేశారు ఏంటి అంటే ట్వంటీ ట్వంటీ త్రీ ఇయర్లో ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్ అని. సో ఆ మి- ఆ ఒక నినాదంతోనే మనం లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఈ మిల్లెట్స్ మీద వర్క్ చేస్తున్నాము. ఈ మిల్లెట్ పౌడర్ కూడా మనకి ఆ, మహిళలు ఎవరైతే స్వయం ఉపాధితో వాళ్ళు తయారు చేశారో వాళ్ళ దగ్గర నుంచి మనం ఈ మిల్లెట్ తెచ్చి దానికి మార్కెటింగ్ ఒక వాల్యూ అడిషన్ చేస్తున్నాం. సో ఈ పౌడర్ కూడా ఇవాళ వీళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు దీన్ని ఎలా వాళ్ళు రోజువారీ వాళ్ళ ఆహారంలో ఎలా వాడుకోవాలనేది కూడా మనం ఇక్కడ చెప్తాం. అలాగే వాళ్ళకి న్యాచురల్ గా ఆ, ఉపయోగపడే కోల్డ్ కానీ, కాఫ్ కానీ, పెయిన్స్ కి కావాల్సిన ఆ, మందులు కూడా మనం ఇవాళ కిట్ లో ఇస్తున్నాం. సో ఇక్కడ మన మెయిన్ ఫోకస్ ఏంటంటే రీసెంట్ గా మన ప్రధానమంత్రి గారు ఫైట్ ఒబెసిటీ అనే నినాదం కూడా ఇచ్చారు. సో అది కూడా దృష్టిలో పెట్టుకుని మన ఫుడ్ హ్యాబిట్స్ ద్వారా, మన న్యూట్రిషన్ ద్వారా ఆ, ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో, శానిటరీ వర్కర్స్ ఉన్నారో వాళ్ళకి దాని మీద కూడా అవగాహన కల్పిస్తాం. మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు మన కార్పొరేటర్ గారు లీల కోటేశ్వరరావు గారు, తర్వాత జీవీఎంసీ జోన్ కమిషనర్ ఆ, సింహాద్రి గారు, తర్వాత మన డాక్టర్ ఆ, కిరణ్ కుమార్ గారు, సో వీళ్ళందరికీ కూడా మనం ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇక్కడ శానిటరీ ఇన్స్పెక్టర్ సంతోష్ కూడా మనం ఇవాళ thank you thank you so much.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు లీ ఫార్మా లిమిటెడ్ సంస్థ అనేది మనం కార్మికుల పా- పారిశుద్ధ కార్మికులకు అనేది హెల్త్ క్యాంప్ అనేది నిర్వహిస్తున్నాము. ఎనభై ఆరో వార్డు కూర్మన్నపాలెంలో నిర్వహిస్తున్నాము. ఈ క్యాంపులో మనం ఏంటంటే స్పెషల్గా టెస్టులు అన్నీ చేసి వాళ్ళు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, వాళ్ళు హైట్కి తగ్గ బరువు ఉన్నారా లేదా, ఇంకా వాళ్ళ శరీరంలో కొవ్వు శాతం ఎంత ఉంది, ఇవన్నీ తెలియజేస్తూ ఇవన్నీ ఎలా తగ్గించుకోవాలి, ఎలా ఆరోగ్యంగా ఉండాలి. ఇప్పుడు మనం తింటున్నామంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇన్కమ్ సోర్స్ బట్టి వాళ్ళు అన్ని రకాల పోషకాలు తీసుకోలేరు. సో ఏంటంటే మనం అవి ఎలా తీసుకోవాలి, తక్కువ ఖరీదులో మనకి ఏమేమి రకాలు ఉన్నాయి, దాని నుంచి పోషకాలు ఏమేమి వస్తున్నాయి, వాటికి అలా వాళ్ళు ఎలా తీసుకోవాలి, ఏ విధంగా వాళ్ళు వండుకోవచ్చు, ఇవన్నీ కూడా మనం వాళ్ళకి ఆరోగ్యకరంగా ఎలాంటి ఆహారం తీసుకోవాలన్నది తెలియజేస్తూ దాంతో పాటుగా ఉచితంగా మందులు అనేది ఇస్తున్నాము. ఇవన్నీ తీసుకోవడం వల్ల మనకి వాళ్ళు చాలా సహకరిస్తారనమాట. ఎందుకంటే మన చెత్త అన్ని వాళ్ళు తీసుకొని వెళ్ళి వాళ్ళని సెగ్రిగేట్ చేసి వాళ్ళకి ఎక్కువ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం మంచిగా ఆరోగ్యంగా ఉండాలంటే వాళ్ళు కష్టపడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటేనే మనకు కూడా ఎటువంటి ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం. సో అందువల్ల వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని లీ ఫార్మా సంస్థ ఈ రోజు ఈ కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నారు. ఆ, ఈ కార్యక్రమంలో మనకి హెల్ప్ చేసిన వాళ్ళు ఈ కార్పొరేటర్ కానీ, వార్డు ఇన్స్పెక్టర్ కానీ వాళ్ళందరికీ ధన్యవాదాలు. అందరికీ నమస్కారం అండి. నా పేరు మాధురి, నేను న్యూట్రిషనిస్ట్, లీ ఫార్మా కంపెనీలో న్యూట్రిషనిస్ట్గా వర్క్ చేస్తున్నాను.
ఫణికుమార్ అండి, నేను లీ ఫార్మాలో వర్క్ చేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఈరోజు లీ ఫార్మా సిఎస్ఆర్ యాక్టివిటీ కింద ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నారు ఇక్కడ.
దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే మన జీవీఎంసీలో వర్క్ చేస్తున్నారో, ఫ్రంట్ లైన్ వారియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆరోగ్యకరమైన ఆహారము, తర్వాత ఆరోగ్యకరమైన వైద్యము మనం అందించాలనే ఉద్దేశంతో ఆ, వీళ్ళందరికీ ఈరోజు మెడికల్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. యాక్చువల్గా ఆ, ఈ కార్యక్రమానికి ఆ, ఆ, ప్రోత్సహించినటువంటి ఆ, జోనల్ కమిషనర్ గారికి, అదేవిధంగా ఏఎంహెచ్ఓ గారికి, తర్వాత మన వార్డ్ కార్పొరేటర్ గారు ఆ, లాల కోటేశ్వరరావు గారికి ముఖ్య ధన్యవాదాలు.
నా పేరు సరోజిని అండి. నేను లీ ఫార్మా తరపుని ప్రాజెక్ట్ స్మూత్ వాక్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ఆ, మేము ఇప్పుడు సుమారుగా ఎనభై మెడికల్ క్యాంపులు కండక్ట్ చేయడం జరిగిందండి. ఆ, ఇది ఓన్లీ not only అంటే పీపుల్కే కాకుండా స్కూల్స్లో కూడా కండక్ట్ చేస్తున్నాము. స్కూల్ పిల్లలు ఏంటంటే నైన్త్ టెన్త్ పిల్లలకి ఏమంటే ఆహారం అలా ఎలా తీసుకుంటున్నారు, ఫిజికల్ యాక్టివిటీస్ ఎలా చేస్తున్నారు అని కాలేజెస్, కార్పొరేట్ సంస్థలు అలా అన్ని రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మెడికల్ టెస్టులు చేసి వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీస్ కోసం అవేర్నెస్ తెలియజేస్తూ, మా న్యూట్రిషన్ అండ్ డాక్టర్తో వాళ్ళ కన్సల్టెంట్స్ చేస్తూ, న్యూట్రిషన్తో ఫుడ్ ఎలా తీసుకోవాలి, వాళ్ళు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, వాళ్ళ ఆరోగ్యంపై అవగాహన కల్పించేందుకు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ, అలాగే మేము అంగన్వాడీ సెంటర్లో ప్రెగ్నెంట్ ఉమెన్స్కి, పాలిచ్చే తల్లులకి, వాళ్ళకి కూడా మేము అవేర్నెస్ సెషన్స్ చేస్తూ వాళ్ళకి పోషక కిట్లు ఇవ్వడం జరిగిందండి. అవి సుమారుగా ప పదిహేను సెంటర్లో ఇవ్వడం జరిగింది అంగన్వాడీ సెంటర్లో. ఇప్పుడేమో ఇప్పుడు జీవీఎంసీ జోన్ సిక్స్ జోన్ సిక్స్లో ఉన్న అన్ని వార్డ్స్ మెంబర్స్కి కూడా ఈ కార్యక్రమంలో చేపట్టడం జరిగింది. ఇప్పుడు అందులో భాగంగా ఈరోజు రాజీవ్ నగర్ దగ్గర పెట్టడం జరిగింది క్యాంపు ఎయిటీ సిక్స్ వార్డు వాళ్ళకి. ఆ, అందరికీ ధన్యవాదములండి.
మాట్లాడుతున్నాను. గుడ్ మార్నింగ్ అండి. ఇలాగ లీ ఫార్మ్స్ లీ ఫార్మ్ కంపెనీ నుంచి వచ్చిన ఆళ్ళ ఆళ్ళ లీలా మేడం గారికి, అలాగే ఫణీంద్ర గారికి thanks అండి. ఇలాగ వర్కర్స్ ఫీల్డ్లో పనిచేసే వర్కర్స్ వాళ్ళ హెల్త్ ఎలా ఉంటుందని పట్టించుకోవడానికి వాళ్ళు ఫ్రీగా టెస్టులు చేసి వాళ్ళకి మిల్లెట్స్ అవన్నీ ఫ్రీగా ఇస్తున్నారండి. వీళ్ళని కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. ఎవరు కూడా ఫీల్డ్లో పనిచేసే వర్కర్స్ గురించి ఎవరు ఆలోచించరు. కానీ ఈ యొక్క ఒక స్టెప్ ముందుకు వేసి వర్కర్స్ గురించి వర్కర్స్ గురించి ఆలోచించి వాళ్ళ వాళ్ళ యొక్క హెల్త్ గురించి కొంచెం దృష్టి పెట్టి కొంచెం ప్రాబ్లమ్ క్లియర్ చేస్తున్నారు సార్. వాళ్ళకి thanks చెప్పుకుంటున్నాను సార్.
లీ ఫార్మా వారు మా మా ఉద్యోగస్తులకి, శానిటేషన్ ఉద్యోగస్తులకి, అందరికీ వర్కర్స్కి బ్లడ్ టెస్ట్ కానివ్వండి, అలాగే హెల్త్ చెకప్ అండ్ మనకి blood test, B P, sugar test, body weight ఎంత ఉంది, హైట్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా చెక్ చేసి వాళ్ళు చాలా హెల్ప్ చేస్తున్నారండి. తర్వాత కూడా వాళ్ళకి మంచి ఫుడ్ ఎలా తినాలి, ఏంటి, ఎలా చేయాలి, రెగ్యులర్గా ఏ ఏ ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకుంటే మీకు హెల్త్ బాగుంటుంది, ఆరోగ్యం ఇలా ఉంటుంది అనేసి చెప్తున్నారు.
అలాగే మనకి వాళ్ళకి సంబంధించిన కొంత కిట్ కూడా, ఏదైనా ప్రమాదం ఏదైనా జరిగితే ఏదైనా కిట్ కూడా ఇస్తున్నారండి. లీ ఫార్మా వారు ఇలాగే కూ- ఇలాగే ఇంకా మరికొంతమందికి సేవ చేయాలనేసి కోరుతున్నాము. చాలా సంతోషంగా ఉంది. చాలా thanks అండి, ధన్యవాదాలు. లీ ఫార్మా వారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.